హాయ్ డియర్స్, హోలీ పండుగ హడావిడి అంతా ఇంతా కాదు. హోలీ పండుగ వచ్చిందంటే హైదరాబాద్లో షాపుల నిండా ఈ చక్కెర పేర్లు అంటే పంచదార బిళ్ళలు, ఇంకా ఈ కెమికల్స్ రంగులు కూడా అమ్ముతున్నారు. అదే కాదండి, న్యాచురల్ కలర్స్ కూడా అమ్ముతున్నారు. ఇగో ఈ ఆరెంజ్ కలరు, ఈ పసుపు, ఈ పక్క ఇవన్నీ న్యాచురల్ కలర్స్ అంట. ఏదైనా హోలీకి మాత్రం న్యాచురల్ రంగులే యూజ్ చేయండి. ఇంకా ఈ గొట్టాలు కూడా రకరకాల మోడల్లో అమ్ముతున్నారు. రంగు జల్లుకోనాకి రంగురంగుల చక్కెర పర్లు, అదేనండి ఈ పంచదార పాకంతో చేసిన చక్కెర బిళ్ళలు. ఇంకా కొబ్బరి కుడుకులు అయితే చాలా ఉన్నాయి. రకరకాల డ్రై ఫ్రూట్స్ దండలు కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ చిన్నపిల్లల మెడలో వేస్తారు. వాళ్ళకి శుభం జరుగుతుందని, సంతోషంగా ఉంటారని, దిష్టి పోతుందని వేస్తారు. హైదరాబాద్ అంతా ఇవే కనిపిస్తాయి ఇప్పుడు. మా పిల్లలకి చిన్నప్పుడు మా ఇంట్లో పనిచేసే పని వాళ్ళు తీసుకొచ్చి చేసేవారు. అప్పుడు పిల్లల మొహాలు చాలా వెలిగిపోతాయి, ఎంతో సంతోషపడతారు. మరి మీరు కూడా చూసారా?